ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో వీరమరణం పొందిన మురళీ నాయక్ కుటుంబానికి సమాజ సేవకులు రియాల్టర్ పాల్యం సుధాకర్, మంజు భార్గవి దంపతులు తమ దేశభక్తిని, మానవత్వాన్ని చాటుకునే విధంగా మురళి కుటుంబానికి లక్ష రూపాయల నగదు అందజేసి ఆదర్శంగా నిలిచారు. సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని కల్లితాండలో యుద్ధంలో వీరమరణం పొందిన మురళీ నాయక్ కుటుంబాన్ని పాల్యం సుధాకర్ దంపతులు పరామర్శించి మురళి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం గిరిజన సంఘం నాయకుల మధ్య పాల్యం సుధాకర్, మంచి భార్గవి దంపతులు విరమణ పొందిన మురళి తల్లిదండ్రులకు లక్ష రూపాయల నగదు అందజేసి తమ మానవత్వాన్ని చాటుకున్నారు.
अमर है, अमर है, अमर है, अमर है। जोहार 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 जोहार। ले लो ले लो ले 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 लो।
తీసుకో. వీసా కొల్లాడి
ले ले ले।
దేకేనా
बेंगलुरु సార్ ఏ ते थांबलो बा సార్ तार छोरा ऊपर अभिमान थी बेंगलुरु बेंगलुरु थी आता नहीं अपन बोला जाए ना సార్ పీసా देन कोने నల్లచెరు మండలం బెంగళూరు సార్ వదతి తను గుర్తు కాలేదని నా छोरा देख ఇక్కడ
ఫోన్ కరోచా ఫోన్ కరోచా అరుణ్ చుకన్కే మా బల్లె నుంచి హమార్ కొండ గామర్ కొండ కదిరి మాకు జెడ్పీటీసీ
విగ్రహం మేలారే సార్ కూడా తమ్ భూలో సార్
సార్ విగ్రహం మన బాబుకు ఆడ కొన్ని చోట్ల పెట్టాలి సార్. సార్ బేటా
కదిరిమా మేలత కమలాకర్పల్లి క్రాస్ లో సార్ మీరు మాట్లాడండి సార్, అవునండి సార్ వాయిస్ ఇస్తారు ప్లీజ్ బాబు సార్ సార్.
మన దేశ జవాన్ సార్ బేటా వరం మొత్తం
ఈ మురళీ నాయక్ గారు మన దేశం కోసము ప్రాణాలు అర్పించినందుకు మాకు చాలా బాధ అయ్యి ఇక్కడ చూసే వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు ఓదార్చి మేము కూడా చాలా బాధపడుతున్నాం. అబ్బాయి పెళ్లి కావాల్సిన అబ్బాయి ఇలా కావడం మాకు చాలా బాధ అయింది. అందుకే మేము చూసి చూసి ఓదార్చాము. మాది సొంత ఊరు కదిరి, నేను బెంగళూరులో ఉంటాను. నా పేరు పాలెం సుధాకర్.